హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే చెప్పాను కదా, నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి కుంకుమ పూజ అనేసి. యాక్చువల్గా స్టార్టింగ్ నుంచి తీద్దామనేసి అనుకున్నాను. అంటే మనం ఇంట్లో నుంచి బయలుదేరేటప్పుడు ఏమేమి తీసుకొచ్చాము ఏంటి అనేసి తీద్దామనేసి అనుకున్నాను. బట్ కుదరలేదన్నమాట. హడావిడిగా రెడీ అవ్వడం అయింది, అప్పటికప్పుడు అసలు కుదరలేదు. ఫ్రైడే కదా, ఇంట్లో పూజ అయ్యి అది అయ్యేసరికి మళ్ళీ వాళ్ళు స్కూల్కి వాళ్ళకి బాక్సులు అని అదన్నీ అయ్యేసరికి లేట్ అయిపోయిందనమాట. టెన్ థర్టీకి ఏమో మేమైతే ఇక్కడికి వచ్చామన్నమాట. హారతి ఒకటి పట్టుకొని వచ్చాను నేను. కుంకుమ పసుపు అవన్నీ తెచ్చుకున్నాము మనము, అక్షంతలు అవన్నీ తెచ్చుకున్నాం. కానీ వాళ్ళు కూడా ఇచ్చారనమాట మనకి. గౌరమ్మ చేసుకొని గణపతిని చేసుకొని మనమైతే పూజ చేయాలి కదా, కుంకుమ పూజ. సో కుంకుమ పసుపు వాళ్ళు ఏమేమి ఇచ్చారనేది మీకైతే చెప్తాను నేను. ఇంక ఇదైతే ఆర్యవైశ్య భవన్ అనేసి ఉంది ఇక్కడ. సో అందులో అన్నమాట కుంకుమ పూజ. యాక్చువల్గా అయితే సంఘంలో ఉన్న వాళ్ళకే అనమాట. కాకపోతే ఇంకా మా కింది వాళ్ళ ఓనర్స్ మనకు ఇంకా ఏం కాదు రా అనేసానంటే వెళ్ళాను నేను కూడా. ఇంకా నేను కూడా చేసుకున్నాను. అసలు ఇది ఫస్ట్ టైం అండి నేను కుంకుమ పూజ చేసుకోవడం, నాకు కూడా తెలియదు. ఇంకా చెప్తా ఉంటే వాళ్ళ పక్క వాళ్ళని చూసుకుంటూ చేశానన్నమాట. నేనైతే చాలా బాగా అనిపించింది నాకైతే.
ఓం గణాధిపదేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఓం గౌరీ వివాహ
నేను ఫస్ట్ ఏమో డ్రెస్ వేసుకున్నాను. డ్రెస్ అయినా ఏం కాదా అన్నట్టుగా, ఏం కాదులే మళ్ళీ శారీ అంటే కట్టుకోవడం రాదు కదా అనేసి మళ్ళీ కింద ఓనర్ అక్కని అడిగితే శారీ కట్టుకో, మంచిగా పూజ చేస్తున్నావు శారీ కట్టుకోవాలి, రెడ్ శారీ ఉంటే కట్టుకోమంటే ఇదైతే కట్టుకొని వచ్చాను నేను. వాళ్ళైతే మనమైతే హారతి పట్టుకొచ్చాం కదా, సో వాళ్ళైతే ఇవన్నీ ఇచ్చారు. ఈ పేపర్ ప్లేట్లో ఉన్నాయి చూడండి, కుంకుమ అలాగే గంధము పసుపు అలాగే కొన్ని ఫ్లవర్స్ కూడా ఇచ్చారండి. చిన్న కప్స్ ఇచ్చారు మనము వాటర్ చల్లనీకి. ఇవన్నీ మనం గౌరమ్మ వాటర్ చల్లి మనము పసుపు కుంకుమ వేసుకుంటాం కదా, సో ఆ విధంగా శనగలు అలా ప్రసాదం నైవేద్యం పెట్టడానికి కూడా వాళ్ళు ఇచ్చారు. ఒక బనానా ఇచ్చారు. నేనేమో యాపిల్ తీసుకొచ్చాను అనమాట. వాళ్ళే అన్ని ఇచ్చారనమాట. మనకు కుంకుమ పూజకు అవసరమయ్యేటన్నీ తీసుకొచ్చాము. కాకపోతే మనం హారతి తీసుకెళ్ళాము, మనం కూడా కొన్ని ఫ్లవర్స్ కూడా తీసుకెళ్ళామన్నమాట. సో ఇక్కడైతే కొన్ని కొన్ని మనం తెచ్చిన పువ్వులు గణపతి దగ్గర పెట్టడానికి, సో అందరూ కొన్ని కొన్ని అయితే ఇస్తున్నారు అక్కడ పెట్టడానికి. నేను కూడా కొన్ని ఇచ్చానన్నమాట. ఇదిగోండి నా గౌరమ్మ అంతా అయిపోయింది, పూజ అయితే జరుగుతూ ఉంది. నేను మీకు చూపిస్తూ ఉన్నా, అప్పుడప్పుడు కొన్ని క్లిప్స్ అయితే ఇలా చూపిస్తూ ఉన్నా.
ఓం ఏకదా సర్వసామ్రాజ్యదాయకాయ నమో నమః. ఓం శంఖాయ సమారాజ్యపాలకాయ నమో నమః.
అయ్యగారు వచ్చేసి అక్కడ మంత్రాలు చదువుతూ ఉంటే ఇంకా మనమైతే కుంకుమ పూజ అయితే కుంకుమ గౌరమ్మ మీద వేసేసుకుంటున్నాం అనమాట కుంకుమ అనేది.
ఓం దేవశ్రీమానవైభాయ నమో నమః. ఓం కలుషోద్భూతభూతసంభూతాత్మజాయ నమో నమః. ఓం శ్రీం మత్స్యలోక నమో నమః.
ఇంకా నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి ఫస్ట్ టైము.
ఓం శ్రీం శంకరాయ మహామంత్రమంత్రవర్గే నమో నమః.
అలాగే కొంచెం ఎగ్జైట్మెంట్ భలే అనిపించింది.
ఓం శ్రీం విజయముఖసంభూత సురేశాయ నమో నమః.
పూజ నాకు పూజలు అంటే బాగా ఇష్టం అనమాట. ఇలా కొత్త కొత్తగా నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట పూజలు చేయాలనేసి.
ఓం శ్రీం శశాంకకంఠ నమో నమః.
బట్ ఎప్పుడు కుదరలేదు, ఈసారి అయితే కుదిరిందనమాట.
ఇక మాని కూడా లేదు కాబట్టి ఇంకా నేనైతే ఓకే చెప్పేసి వచ్చేసాను అనమాట. నేనైతే ఈ కుంకుమ పూజ చేయడానికి మాను అంటే మాత్రం చాలా ఇబ్బంది పెట్టేది, తను లేదు కదా స్కూల్కి వెళ్ళింది కాబట్టి నేనైతే ఇంత ప్రశాంతంగా వచ్చి చేసుకుంటున్నాను. చాలామంది అందరూ చాలా వరకు రెడ్ కలరే శారీస్ కట్టుకొని వచ్చారనమాట. ఇదిగోండి గణేష్ అనమాట ఇది. అంటే ఏంటి అంటే సంఘంలో అంటే సంఘం అంటే మనీ కట్టాలి ఉంటుందంట మంత్లీనా, మనకు తెలియదు దాని గురించి. సో ఓన్లీ అందులో ఉన్న వాళ్ళు మాత్రమే పూజలు దీంట్లో ఏం జరిగినా కూడా దాంట్లో పార్టిసిపేట్ చేయడము, వేరే వాళ్ళు అనేది నా రావచ్చు, కాకపోతే చూడడం వరకే అంతే, మనము చేయడం అలాంటివి ఏం చేయకూడదనమాట. కాకపోతే ఈసారే నేను చేశాను వినాయకుని వినాయకుడి నవరాత్రుల్లో ఓ రోజు ఫ్రైడే రోజు అనమాట ఇదైతే మనకు జరిగింది కుంకుమ పూజ.
వాసన్ మాతాకి జై. వాసన్ మాతాకి జై.
ఇంకా ఇక్కడ ఏంటి అంటే గౌరమ్మకి ఇలా లాస్ట్లో ఇలా అద్దం చూపించాలంట. మన సైడ్ అలా ఉండదు, మరేమో మన సైడ్ అయితే ఎప్పుడు చూడలేదు. ఇక్కడ అందరూ అలా చేస్తూ ఉంటే నేను కూడా గౌరమ్మకైతే ఇలా అద్దం చూపించి అలాగే మనం కూడా మన ఫేస్ కూడా అద్దంలో చూసుకోవాలన్నమాట. అమ్మవారిని అమ్మవారికి చూపించి అమ్మవారిని బ్లెస్ తీసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి హారతి అనమాట. ఇంకా హారతి అయింది అనేసి అని అంటే ఇంకా అయిపోయినట్టే. ఇంకా మన ఇష్టం అనమాట. కొందరు పారాయణం చేశారు, లలిత సహస్రనామాలు చదివారనమాట. ఆ తర్వాత ఇంకెన్నో ఒక రెండు మూడు ఏమో చేసి చదివారు. లలిత సహస్రనామాలు మనకు రావు, ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుంది. అసలు నాకు అసలు అది నోరు కూడా తిరగదనమాట, నాకు ఎప్పుడు చదవలేదు. కాకపోతే ఇప్పుడు ఈసారి విన్నాను అంతే నేను. ఇంకా హారతి ఇచ్చి మళ్ళీ కూర్చొని లలిత సహస్రనామాలు చదివితే ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయినట్టే మనది. ఇంక ఇక్కడైతే అయిపోయిందండి. నెక్స్ట్ ఏంటి అనేసి అంటే మనం దేవుడి దగ్గర తీసుకెళ్ళి ఆశీర్వాదం, అలాగే అదే వినాయకునికి దండం పెట్టేసుకొని మనము ఏమంటారు దాన్ని షడగోపమని, నెక్స్ట్ మనము తీర్థం తీసేసుకున్నామంటే ఇంకా అయిపోతుంది, అదే క్యూ అన్నమాట. ఇక్కడ అలాగే ఇంకా అందరిది అయిపోయాక ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయాక లాస్ట్లో మనము పసుపు బొట్టు నార్మల్గా అందరికీ కుంకుమ, ముత్తైదువులకు అందరికీ కుంకుమ, పుస్తలకు పసుపు అలా ఇచ్చే ఇచ్చేయడం జరిగింది. సో ఇంకా నేను కూడా కొందరి వరకు ఇచ్చాను, ఒక ఈజీగా ఒక ట్వంటీ మెంబర్స్ వరకు అయితే ఇచ్చాను అనమాట నేనైతే. ఇక్కడ వచ్చేసి పులిహోర కాబట్టి నేను ఇచ్చేటప్పుడు ఇంకా ఎవరు ఇష్టం లేరు. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఫుడ్ ఫుడ్ కూడా ఇక్కడే అనమాట, పులిహోర చేశారు. సో ఇక్కడే తినేసి ఇంకా ఇంటికి వెళ్ళాము మేమైతే. సో ఇక్కడ ఫొటోస్ దిగుతున్నారు, నేను కూడా గణేషుని చూపిద్దామనేసి చూపిస్తున్నాను మీకు.
ఇదిగోండి అయిపోయింది, ఇంటికైతే వచ్చేసాం. టైం చూడండి ఒకటిన్నర అవుతుంది టైం. ఎన్నింటికి వెళ్ళినాం? పది పదిన్నరకు అలా స్టార్ట్ అయితే ఒకటిన్నర అయిందనమాట. ఇంకా అక్కడ పులిహోర పెట్టారు కదా, తినేసి వచ్చాను. అలాగే బ్లౌజ్ పీసెస్ కూడా ఇచ్చారనమాట వచ్చిన వాళ్ళకి. ఇదిగోండి చూపిస్తాను ఏమి ఇచ్చారు. ఫుల్ టైర్డ్ అయిపోయింది, వచ్చినప్పుడు నడుచుకుంటూ వచ్చినాం అనమాట. అదైపోయింది. ఈ శారీ కట్టుకొని నడవాలంటే ఒక కిలోమీటర్ దాకా ఉంటుంది అనుకుంటా, కిలోమీటర్ ఉంటుంది. మాన్వి స్కూల్ అంత ఉంటుంది, ఇంకెక్కువనే ఉంటుంది మాన్వి స్కూల్ కంటే. సో నడిచి అదైపోయినాం అనమాట. ఓకే చూపిస్తే ఇదిగోండి టూ బ్యాంగిల్స్, ఖర్జూరం, అలాగే ఇది next blouse piece, two blouse pieces అనమాట. ఇలా ఇచ్చారు. ఇంకేమున్నాయి? అంతే. పోక ఇవి ఇచ్చారనమాట. ఇప్పుడు వచ్చేటప్పుడు పసుపు బొట్టు అలా పెట్టేసి ఇవి ఇచ్చారు. యాక్చువల్గా అయితే సంఘంలో ఉన్న వాళ్ళకే అన్నమాట. కానీ అందుకే నేను అడిగాను, మేము ఫోర్ ఇయర్స్ నుంచి ఉంటున్నాం కాబట్టి. ఇంతకుముందు ఒక అక్కను అడిగితే ఊరికే రాగానే ఇవి ఏవి తెచ్చుకోవద్దు అనేసి అన్నది. నార్మల్గా చూడనీకే వెళ్ళాలి, ఓన్లీ సంఘంలో యాడ్ అయిన వాళ్ళు మాత్రమే ఈ పూజలు చేయాలన్నమాట. యాక్చువల్ నాకు కూడా తెలియదు, అంటే అప్పుడు అన్నది. ఇప్పుడు కింద మా ఓనర్స్ని అడిగితే ఏం కాదు రా రా ఏం కాదు అనేసి అంటే వెళ్ళాను అనమాట. అందుకే వచ్చేటప్పుడు ఒకరు అన్నారు సంఘంలో ఉన్న వాళ్ళే రావాలి, వస్తే మళ్ళీ ఏమన్నా అంటారేమో అనేసి అని అంటుంది. అయిపోయింది కదా. ఇదిగోండి గౌరమ్మని అయితే మనం తీసుకొచ్చి వేసుకున్నాము. ఇది వచ్చేసి మనం ఫేస్కి పూసుకోవాలి. దీని మీద కుంకుమ అంతా ఒక బా డబ్బాలు కుంకుమ బన్నీలో వేసేసి రోజు పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి ఈ ఆపిల్ ఒక్కటే పట్టుకపోయినా నేను. ఇంక ఈ పుట్నాలన్నీ బొట్టు పెట్టేసి అందరూ పసుపు బొట్టు ఇచ్చుకుంటారు కదా అందరూ వచ్చిన వాళ్ళు. సో ఇలా కొన్ని ఇస్తున్నారనమాట, బొట్టు పెట్టి పుస్తకిచ్చి అలా. అలాగే ప్రసాదం పులిహోర, అలాగే ఇదిగోండి ఇవన్నీ పెట్టేశారు. ఇంకా కొన్ని ఫ్లవర్స్ అయితే మిగిలిన ఫ్లవర్స్ కూడా ఇచ్చారు వాళ్ళు, కొన్ని కొన్ని మనం తీసుకెళ్ళాము, మిగిలిపోయాయి అన్నమాట. ఇది అమ్మ ఇప్పుడు ఓపిక లేదు, శారీ మార్చుకొని కాసేపు రెస్ట్. అమ్మయ్యా ఓకేనా.
ఇంకా ఈ వ్లాగ్లోనే మీకైతే గణేష్ నిమజ్జనంది అయితే మనమైతే వీడియో అయితే పెడుతున్నాం అనమాట. సో ఇంకా వినాయక చవి వినాయకుడి నిమజ్జనం కోసం అయితే ఇలా ఒక చిన్న పీట నేను మీషోలో ఆర్డర్ చేశానండి. పెద్దగా వస్తుంది అనుకున్నాను యాక్చువల్గా, మరీ చిన్నగా వచ్చింది. సర్లే ఇంకా దీని మీద కొంచెం ఇంట్లో ఇంటి మనం బయటి వరకు ఇలా వినాయకుడిని అయితే ఇలా తీసుకెళ్దాము, ఇదో వెహికల్ అయితే వెహికల్లో లాగా ఇట్లా గుంజుకొని వెళ్దాం అన్నట్టుగా నేనైతే ఇలా దీనికైతే ఇలా మనకు ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ తోరణ ఉంది కదా, సో దానికి కట్టేసి ఇంకా వినాయకుడిని అయితే దీని మీద పెట్టేసి తీసుకెళ్దాం అన్నట్టుగా అదో ఆలోచనతోటి అట్లా ఆలో తీసుకున్నాను నేను. తర్వాతనైనా కూడా నాకు నార్మల్గా డెకరేషన్ పర్పస్గా దీని మీద ఫ్లవర్ వాజో లేదు అనేసానంటే మనము వాటర్ పెడతాం కదా ఈశాన్యం మూల, సో అక్కడ అలా దాంట్లో పోసి పెట్టేసి పెడదామనేసి ఉండే. కాకపోతే ఇది బాగా చిన్నగా వచ్చిందండి. నేనైతే రిటర్న్ పెట్టేసానులేండి. మళ్ళీ ఇది ఇక వచ్చింది కదా, మళ్ళీ ఆర్డర్ చేస్తే కూడా రాదు మనకు టైంకు. నాకు దీనికోసం మెయిన్గా అన్నట్టుగా తీసుకున్నాను. గణేష్ నిమజ్జనం చేసేటప్పుడు ఇలా బాగుంటుంది, ఇలా తీసుకెళ్దాం అనేసి ఆలోచన ఉండే, సో అలా తీసానమాట. సో ఇంక ఇక్కడైతే అంత సిద్ధంగా అయిపోయి సిద్ధం అయిపోయాం మేమైతే గణేష్ నిమజ్జనం చేయడానికి. మేము యాక్చువల్గా ఇంట్లో చేద్దామనేసి అనుకున్నాము, అంటే మట్టి గణేషే కదండి. సో కాకపోతే చాలా టైం పడుతుందంట కరగనీకి, అందుకే ఇంకెందుకులే మనం చెరువులో వేసేసుద్దాం అన్నట్టుగా ఇంకా అప్పటికప్పుడు అనుకొని ఇంకా చెరువు దగ్గరికి అయితే తీసుకెళ్తాము.
ఇదిగోండి ఈ బ్యాండ్స్ అయితే తీసుకొచ్చాము మొన్న, సో కట్టేసుకుంటున్నాం.
వెళ్ళే వరకు అయితే చూపిస్తాను, నిమజ్జనం అయ్యే వరకు చూపిస్తాను, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇదిగోండి మనం ఇంకా హెడ్కి అయితే ఇది కట్టేసుకుంటున్నాం అనమాట, జై బోలో గణేష్ మహారాజ్కి అనేసి. సో ఇదిగోండి అందరం కట్టేసుకున్నాం ఇంకా మేము. ఇంక ఇప్పుడైతే మనమైతే నిమజ్జనానికైతే గణేషుని అయితే అంటే ఫస్ట్ మనం ఊరేగింపు నార్మల్గా ఇలా ఆ ఉద్దేశ ఉట్టిగా అలా చేసేసి మనం మెల్లగా తీసుకెళ్ళి మనము వినాయకుడిని బయటి వరకు, ఆ తర్వాత మనము బయటికి తీసుకెళ్ళి ఆ తర్వాత మనమైతే బండి మీద వెళ్ళి గణేషుడిని అయితే చెరువులో నిమజ్జనం చేసేసి వద్దామన్నమాట. ఇదిగోండి పెట్టేశాను.
ప ఇదిగోండి ఇక్కడైతే పెట్టి
బిడ్డ, మెల్లగా పట్టుకొని లాగా, గట్టిగా లాగద్దు.
జై బోలో గణేష్ మహారాజ్ కీ జై, జై బోలో గణేష్ మహారాజ్ కీ జై, జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.
ఇదిగోండి ఇంకా తీసుకెళ్తున్నాము. టైం అయితే సిక్స్ అవుతుంది. ఇదిగోండి పత్రులు కూడా ఇందులోనే ఉన్నాయి. వెళ్ళేసి మనం నిమజ్జనం చేసేసి వద్దాం. అది తెచ్చుకోవట్లే, తెచ్చుకో అది. అదే అదే పెట్టుకుంటాను కదా. వద్దు వద్దు, ఉండని ఉండని. రమ్మంటలేదా అక్క నిన్ను? చలో వెళ్తున్నాం. సిక్స్ దాటింది కదా, చీకటి అవుతా ఉంది. ఎటు పోదాం? ఎక్కడా? రామాలయం సైడా? ఇదొద్దు, ఈ చెరువు మంచిది కాదంట. అటు సైడ్ లోపలికి ఉంది చూడు, గణపతులు వేసిరు కదా లాస్ట్ ఇయర్ మనం పోయినాం చూడు, అక్కడ వేద్దాం కాకపోతే, ఓకేనా? ఇదిగోండి చెరువు దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఆహా అటే ఉంటుంది, ఇటు రారా వెళ్ళరాదు. ఎందుకు ఇంత లోపలికి మనకు అటు ఇంత దూరం ఎందుకు, అటు ముందుకు ఉంది కదా మనకు. మళ్ళీ ఏముంటుందో ఎట్లుంటుందో కదా మనకు. ఇదిగోండి చెరువు అంటే ఇది. లాస్ట్ ఇయర్ మాకు తెలియక ఆ చెరువులు వేసేసినాం. ఇది ఫ్రెష్, ఇది వేస్తారు ఇందులో కూడా. గణే ఇందులో గణేషులు వేస్తారు. ఇది కూడా మంచి వాటరేనా అబ్బాయి? అడుగుతున్నా మరి ఎట్లుంటుంది ఏంది. Bye bye.
ఇదిగోండి చెరువు దగ్గరికి అయితే వచ్చేసాము. మన గణపతిని అయితే నిమజ్జనం చేసేస్తున్నాను. సో చీకటి అయిందండి, కొంచెం ముందు వస్తే బాగుండేది. సిక్స్ థర్టీ ఏమో అవుతుంది. ఇంకా అందుకే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి వెళ్దామనేసి అనుకొని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తున్నాను. మరి మొత్తం లోపలికి ఉంది, ఎవ్వరు లేరు మనుషులు ఇక్కడ, భయం వేస్తుంది. ఎప్పుడు మనకు రెగ్యులర్గా అటో ఇటో తిరుగుతూ ఉంటే కొంచెం ఎవరన్నా ఉంటే అది అనిపిస్తుంది. ఎవ్వరు లేని ప్లేస్లో ఇలా మొత్తం సైలెంట్గా ఉంది అసలు. ఏదో మళ్ళీ చీకటి అయింది కదా, డే టైం అయితే ఏమనిపించదు. సో చీకటి అయింది కాబట్టి కొంచెం భయం వేస్తుంది, అందుకే ఫాస్ట్ ఫాస్ట్ చేసేసి వెళ్దాం అనేసి గణపతిని అయితే ఇలా రెండు మూడు సార్లు ఇలా పైకి కిందకి తీసి గణేశుడిని అయితే ఇలా వేసేసాను అనమాట. ఇట్లా మొత్తం బోర్ల బొక్కల పడింది, ముందు పడుతుందేమో అనుకున్నాను, ముందుకు మొత్తం లోపలికి పడింది. వీళ్ళేమో రావట్లేరు, భయం మాని వస్తుంది కదా, మాని వస్తే మళ్ళీ ఎట్లా చెరువు దగ్గరికి ఎందుకులే అన్నట్టుగా పైనే ఉన్నారనమాట వీళ్ళైతే. సో చూసారు కదా మన గణపతికి అయితే బాయ్ బాయ్ చెప్పేశాను.
ఫైనల్గా మనకు వచ్చేసి నిమజ్జనం అయిపోయింది. సో చూసేసాను, మానేసిపోతే తెలియదు, లేటుగా ఒక అనిపించింది కావచ్చు.
అంటే అదో లాగా అనిపిస్తుంది అండి, గణపతులను ఇలా నిమజ్జనం చేస్తే అదో బాధ అనిపిస్తుంది అనమాట.
ఇలా కడుతుందండి గణపతి. అయిపోయింది, ఇక వెళ్ళిపోతున్నాం.
ఈసారి కొంచెం ఉంది అసలు. అయితే నేను నార్మల్గా టీవీలలో ఆ ట్యాంక్ బండ్ దగ్గర నిమజ్జనం చేసేటి నార్మల్గా చూస్తూ ఉంటాం కదా, ఆ సాంగ్స్ కొంచెం ఎమోషనల్గా సాంగ్స్ వస్తూ ఉంటాయి, కొంచెం బాధ అనిపిస్తూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటా కూడా నేనైతే.
అందుకే కావచ్చు, లేకుంటే ఫుల్ ఉంటే మంచిగా పైకి తెలియదు కదా గణపతి. వెళ్ళిపోతున్నాం ఇంకా. మాన వచ్చేసరికి లేట్ అయిందండి, రేపు అనేసి.
ఈసారి అంతగానం ఏడవలేదు లేండి, కానీ కొంచెం ఈ ఇప్పుడు మనం నిమజ్జనం చేసినప్పుడు కూడా కొంచెం అనిపించింది, బట్ ఏడవలేదు, సంతోషంగానే గణపతిని అయితే మనమైతే నిమజ్జనం చేసాము.
యాక్చువల్గా రేపు వేస్తే అయిపోయేది, సాటర్డే రోజు వేసామన్నమాట. ఫ్రైడే రోజు కుంకుమ పూజ, సాటర్డే రోజు మనమైతే నిమజ్జనం చేసాము మన గణపతిని అయితే.
అలాగే పత్రులు కూడా గణపతి దగ్గర ఆ రోజు చవితి రోజు వేసుకున్నవి అయితే అవన్నీ తీసుకొచ్చి గణపతితో పాటే నిమజ్జనం అవి కూడా నీళ్ళల్లో వేసేసాను అనమాట.
సో మళ్ళీ ఇది నెక్స్ట్ ఫ్రైడే రోజు చేయొద్దు కదా అన్నట్టుగా సాటర్డే రోజు చేసేసామన్నమాట. ఇంకా
అంతకుముందు ఇక్కడ చూపించాను కదా, ఈ చెరువులో వేసేదాన్ని, కానీ అది ఒకటే టూ టైమ్స్ వేసినట్టున్నాము, మాకు తెలియదు డ్రైనేజ్ వాటర్ అనేసి.
సాటర్డే.
ఆ తర్వాత తెలిసినాక మంచి చెరువులో ఈసారి అయితే మంచి చెరువులో మనమైతే గణపతిని అయితే నిమజ్జనం చేసాము. సో గణపతి వ్లాగ్స్ అయితే ఈ రోజుతో కంప్లీట్ అనమాట. సో ఈ వ్లాగ్ అయితే ఇంతే అండి, బాయ్.